హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు వంట వంకాయ ఎండు రొయ్యలు టమాటా మూడు కలిపి కర్రీ చేస్తా. చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకుంటే ట్రై చేయండి. వంకాయ రొయ్యలకి కావాల్సిన పదార్థాలు: ఉప్పు, కారం, పసుపు, వేయించిన ధనియాల పొడి, ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, రొయ్యలు, వంకాయ. ఈ రొయ్యల్ని, ఎండు రొయ్యల్ని ఒక 4-5 సార్లు ముందు వేడి నీళ్ళలో కొంచెం ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత ఓ 2-3 సార్లు కడుక్కోవాలి. కడుక్కున్నాక ఇంకో ఇలా ఫ్రెష్గా అయితే ఇందులో మనం తలకాయ, తోక ఇవి రెండు తీసేసుకోవాలి. తీసి ఫ్రెష్గా ఇట్లా మంచిగా కడుక్కోవాలి. ఇసుక ఉంటుంది లేకపోతే. ఇప్పుడు మనం కర్రీ వండుకుందాం. ఫస్ట్ ఆయిల్ వేసుకుందాము. కొంచెం రొయ్యలు కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఒక 3 స్పూన్ ఆయిల్ వేడింది. ఆవాలు, కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ రొయ్యలు కొంచెం ఫ్రై కావాలి, లేకపోతే కొంచెం నీసు వాసన వస్తుంది. అందుకే ముందే వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయినాక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అవన్నీ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు, వేసి ఒకసారి కలిపి మూత పెట్టుకుందాం కొంచెం ఒక 2 నిమిషాలు. ఇప్పుడు గోలినాయి రొయ్యలు, ఉల్లిగడ్డ అన్నీ గోలినాయి. ఇప్పుడు వంకాయ వేసుకుందాం. వంకాయ వేసి కలుపుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చినాక టమాటా వేసుకుందాం. సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకోవాలి, ఎందుకంటే వంకాయ కొంచెం నల్లగా అయిపోతుంది లేకపోతే. ఒక స్పూన్ వేసుకుందాం కొంచెం. కలిపి ఒక నిమిషం మగ్గనిద్దాం. ఒక్కసారి కలుపుకుందాం మనం.
ఇందులో ఇప్పుడు టమాటా వేసుకున్నాం. కొంచెం మగ్గింది వంకాయ. ఇప్పుడు టమాటా కోసి పెట్టుకున్న టమాటా. కారం కూడా ఇప్పుడు వేసుకుందాం. కారం ఒక స్పూన్. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఒక స్పూన్ అంతే. వేసి ఒకసారి కలిపి ఇది కొంచెంసేపు మగ్గాలి. మగ్గితే కర్రీ రెడీ అయినట్టు. ఉడికింది. దింపే ముందు కొంచెం వేయించిన ధనియాల పొడి వేసుకోవాలి. కొత్తిమీర వేసి ఒక్కసారి కలుపుకొని గ్యాస్ బంద్ చేసుకుంటే కర్రీ రెడీ అయినట్టు. కర్రీ రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి వంకాయ రొయ్యల కూర రెడీ.